ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రజలకు పంచాల్సిన పెన్షన్ డబ్బులతో పారిపోయాడు. 8,43,000 రూపాయలు తీసుకుని కనిపించకుండా పోయాడు. కట్ చేస్తే తానే స్వయంగా ఓ వీడియోను విడుదల చేసి తప్పైంది క్షమించండి అంటూ వేడుకుంటున్నాడు. డబ్బులతో పారిపోవడానికి గల కారణాలు భార్య పిల్లలతో కలిసి వివరించాడు. ఆ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇందుకే ఆ వీడియోలో ఏముంది? ఎందుకు డబ్బుతో పారిపోయాడు? మంత్రి లోకేష్ స్పందించి ఏం చెప్పారు? రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులకు పెన్షన్ల నగదును అందజేస్తోంది. 1వ తేదీన పెన్షన్ ఇచ్చేలా ముందుగానే ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్రంలో గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ అందజేస్తున్నారు. అందులో భాగంగానే మార్చి నెల పెన్షన్ను 1వ తేదీన అంటే శనివారం పంపిణీ చేసేందుకు ముందు రోజే నగదును గ్రామ సచివాలయ ఉద్యోగులకు అందజేశారు. అయితే Palnadu జిల్లా దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలోని సచివాలయం 3లో వెల్ఫేర్ అసిస్టెంట్ సంపత్ లక్ష్మీప్రసాద్ పెన్షన్ల పంపిణీ కోసం 8,43,000 రూపాయలు తీసుకున్నారు. కానీ ఆ తర్వాత రోజు పెన్షన్ పంచలేదు. మార్చి 1న పెన్షన్ డబ్బులు అందకపోవడంతో పెన్షనర్లు సచివాలయం వద్దకు వెళ్లి ఆరా తీయగా సంచలన విషయం బయటపడింది. సంపత్ లక్ష్మీప్రసాద్ ఆ డబ్బుతో పారిపోయినట్టు తెలుసుకున్నారు. అధికారులకు సమాచారం ఇవ్వడంతో సదరు ఉద్యోగిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పెన్షన్ డబ్బులతో పరారైన సచివాలయ ఉద్యోగి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే లక్ష్మీప్రసాద్ ఓ సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. తను ఆన్లైన్ బెట్టింగ్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నానని, దీంతో అప్పుల పాలయ్యానని వెల్లడించాడు. ప్రభుత్వ సొమ్మును వాడుకున్నందుకు తనను క్షమించాలని కోరిన లక్ష్మీప్రసాద్ నెల రోజుల్లో ఎలాగైనా చేసి మొత్తం డబ్బులను చెల్లిస్తానని హామీనిచ్చాడు. నా తల్లిదండ్రులను బతిమలాడైనా డబ్బులు తీసుకొస్తానని తెలిపాడు. 2 రోజులుగా తన భార్య పిల్లలు అన్నం కూడా తినలేదని, అప్పుల మూలంగా ఆత్మహత్య సైతం చేసుకోవాలనుకున్నామని వెల్లడించాడు. తనకు ఒక అవకాశం ఇస్తే మరోసారి ఇలాంటి తప్పు చేయనని కమిషనర్, కలెక్టర్ను ఉద్దేశించి తన భార్య పిల్లలతో కలిసి వీడియోలో చెప్పుకొచ్చాడు.
నా పేరు లక్ష్మీప్రసాద్ సార్. సార్, నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి ఎన్నో డబ్బులు పోగొట్టుకున్నాను సార్. గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి మోసపోయాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈరోజు అర్థమైంది సార్. సార్, నేను తప్పు చేశాను సార్, నన్ను క్షమించండి సార్. కమిషనర్ గారు నన్ను క్షమించండి సార్. సార్, నాకు ఒక నెల అవకాశం ఇస్తే నేను ఆ డబ్బులు ఎలాగైనా సరే మా అమ్మ మా నాన్నలు బతిలాడుకొని నేను తెచ్చి కట్టగలను సార్. నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్. ఈ రోజు నేను చేసిన తప్పు వల్ల నా భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద పడి ఉన్నాం సార్. పిల్లలు 2 రోజుల నుంచి ఏం తినలేదు సార్. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం సార్. సార్, నాకు ఒక నెల అవకాశం ఇప్పించండి సార్. నేను తప్పు తెలుసుకున్నాను సార్. ఈసారి మళ్ళా రిపీట్ చేయండి సార్. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్. కమిషనర్ గారు సార్, కలెక్టర్ సార్, ఒక్క అవకాశం ఇప్పించండి సార్ నాకు. సార్, నేను ఒక్క నెల నాకు సమయం ఇస్తే నేను ఆ డబ్బులు మొత్తం రిటర్న్ చేస్తాను సార్. రెండోసారి జరగదు సార్ ఈ తప్పు.
ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మంత్రి లోకేష్ స్పందించారు. మనుషులుగా మనం తప్పులు చేస్తూ ఉంటాం, కానీ వాటి నుంచి నేర్చుకోవడం చాలా ముఖ్యం. మీ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వండి. జీవితాలను నాశనం చేసే బెట్టింగ్ యాప్స్ కు దూరంగా ఉండండి. మీ కుటుంబ భద్రతపై మేం బాధ్యతలు తీసుకుంటాం. ఇంటికి సురక్షితంగా రండి అంటూ రాసుకొచ్చారు. ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు ఇలా ఉద్యోగం చేసేవారు కూడా తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. తమతో పాటు కుటుంబాన్ని కూడా కష్టాల ఊబిలోకి నెట్టేస్తున్నారు. సంపత్ లక్ష్మీప్రసాద్ కూడా బెట్టింగ్లో అప్పుల పాలై ఇలా పెన్షన్ డబ్బులతో పారిపోయిన పరిస్థితి ఎదురైంది. సో యువత బెట్టింగ్కు దూరంగా ఉండాలి. ఈజీ మనీ కోసం చావుతో పందెం కాయొద్దు.